ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే Urvashi bar and restaurant licence రద్దు చేశారు ప్రభుత్వం.
బాదం పాలు వచ్చిన బయట మోడల్.
సో మీరు చూసుకున్నట్లయితే బేగంపేటలోని Urvashi bar and restaurant licence రద్దు చేస్తూ ఎక్సైజ్ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు.
స్నానం చేశాను ఆ రోజు కాలేజీ దాకా
నిబంధనలకు విరుద్ధంగా బార్లో యువతల అశ్లీల నృత్యాలు చేయటం, యువకులను రెచ్చగొట్టడం, డీజే శబ్దాలు హోరుతో మద్యం సేవించి చిందులు వేయటం తదితర అనైతిక కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లు సమాచారం అందడంతో ఈ నెల 3న నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే ఆకస్మికంగా దాడులు చేసిన విషయం అందరికీ తెలిసిందే.
ఏ అవకాడో. కూర్చో కూర్చోయే.
ఈ సమయంలో బార్ నిర్వాహకులతో పాటు మొత్తం 107 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో 30 మంది యువతులు కాగా మరో 60 మంది యువకులు ఉన్నారు. 17 మంది నిర్వాహకులు ఉన్నారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు కేసును బేగంపేట పోలీసులకు అప్పగించడంతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు బార్లో ఈ అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ పెట్టడంతో నిబంధనలకు విరుద్ధంగా బార్ నిర్వహించడంతో అధికారులతో సహా ఎక్సైజ్ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఊర్వశి బార్ను మూసివేసి లైసెన్స్ రద్దు చేస్తూ కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా ప్రజలకి కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎటువంటి పరిస్థితులు ఎటువంటి వాటికి ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి, వెళ్తే తెలిస్తే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.